Hello guys, welcome to our channel. ఇవాళ మనం మన ఛానల్లో బెండకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. చాలా బాగుంటుందండి బెండకాయ ఫ్రై. మీలో ఎంతమందికి బెండకాయ ఫ్రై అంటే ఇష్టం చెప్పండి. నేనైతే అర కేజీ బెండకాయలు తీసుకున్నాను. అలాగే సపరేట్గా ఉన్న బెండకాయలు మా చెట్టులో కాసినటువంటి బెండకాయలు అండి. చూడండి ఎంత బాగా కాసాయో బుజ్జి పిల్లలు. అలాగే కావాల్సిన బెండకాయల్ని ఒక టబ్లోకి వాటర్ తీసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే దానిపైన డస్ట్ పడి ఉంటుంది కదా, డస్ట్ అంతా పోయేలాగా ఒకసారి బాగా వాష్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని వడకట్టుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే అన్నీ కిందకి కారిపోతాయి కాబట్టి. తర్వాత వాటిని ఒక పొడి క్లాత్లోకి తీసుకొని ఒకసారి బాగా తుడుచుకోవాలి. తేమ అనేది లేకుండా, తేమ ఉంటే కనుక బెండకాయలు బంకాయ వస్తాయని చెప్పి కడిగి తుడిచి పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత బెండకాయలని ముక్కల కింద కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో పీసెస్ కట్ చేసుకోవాలండి. ఇలాగే చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని బెండకాయలు కూడా ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకున్నటువంటి బెండకాయల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఒక ఐదు నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మనము బెండకాయ ఫ్రై కోసము పోపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇందులో పోపు సామాన్లన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు అన్నీ వేసుకొని బాగా ఎర్రగా కాలనివ్వాలి. కాలిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు అలాగే వెల్లుల్లి కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. వేగుతూ ఉన్నప్పుడే ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్నాక మరొకసారి బాగా కలుపుకొని ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయలన్నింటినీ యాడ్ చేసుకోవాలి. బెండకాయలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత అంతా బెండకాయలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలాగే వదిలేసేయాలి. చూస్తున్నారు కదా, బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులో మనము మన రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు అంతా పీసెస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. బాగా వాటర్ ఏం వేయకూడదు. వాటర్ వేస్తే బంక్ వచ్చేస్తారు కాబట్టి వాటర్ లేకుండా మగ్గించుకోవాలి. అంతలోపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బాగా ఉడికిపోయి ఉంటాయి కాబట్టి ఇందులో మనము కారం పొడిని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పప్పులు శనగ్గింజలు కలిపి కొట్టుకున్నటువంటి పొడిని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పొడిని యాడ్ చేసుకున్నాను, కారం పొడి యాడ్ చేసుకోలేదు. మీకు ఏది ఇష్టమైతే అది యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా ఇంట్లోనే బెండకాయ ఫ్రై మనం ఇంట్లో చేసుకోవచ్చు. మీకు నేను చేసినటువంటి బెండకాయ ఫ్రై ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.